అలాగే కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. బైబిల్లో అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము. అపోస్తుల కార్యములు ఇది మత్తయి సువార్త, యోహాను సువార్త తర్వాత ఉంటుంది. మార్కు, లూకా, యోహాను, అపోస్తుల కార్యములు ఉంటుంది. 14వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. లుస్త్రాలో బలహీనమైన పాదములు గల ఒకడుండెను, అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడను నడవలేక కూర్చుండి ఉండువాడు. చాలండి. ఈ రోజున మనం మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యము అద్దం లాంటిదని ఒక భక్తుడు బైబిల్లో తెలియజేస్తాడు. మనం ఉదయాన్నే లేచిన తర్వాత మనం దేని ముందుకు వస్తామండి? అద్దం ముందుకు వస్తాం. అద్దం ముందుకు ఎందుకు వస్తాం అని అంటే, మన మొహం మీద ఏదన్నా మరకలు ఉంటే వాటిని తుడుచుకోవటానికి, లేదంటే జుట్టు సరిగా లేకపోతే దువ్వుకోవటానికి, మన శరీరం మీద ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరి చేసుకోవడానికి అద్దం ముందుకు వస్తాం. అలాగే దేవుని యొక్క అద్దం ఏం చేస్తానంటే మన లోపాలను చూపిస్తుంది. అలాగే దేవుని వాక్యం కూడా మనలో ఏం చూపిస్తానంటే మన హృదయంలో ఏవైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ దేవుని వాక్యం చూపిస్తుంది. కాబట్టి దేవుని వాక్యము ఒక అద్దం లాంటిది, అద్దం లాంటిది. ఇంకా చక్కగా చెప్పాలి అని అంటే, మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు డాక్టర్లు ఏం చేస్తారనంటే ఎక్స్రే రాస్తారు. ఎక్స్రే రాసినప్పుడు ఎక్స్రేలో మనకున్న బలహీనత ఏంటో కనబడిపోతూ ఉంటుంది. ఎముక ఏదన్నా ఇరిగిందా, లేదంటే గ్యాస్ ఏమన్నా ఉందా, లేదంటే ఏదన్నా బలహీనత ఉందని ఎక్స్రేలో కనబడిపోతూ ఉంటుంది. అలాగే ఇంకా పెద్ద జబ్బు అయితే స్కాన్ రాస్తారు. అది 5,000 6,000 ఉంటుంది. ఆ స్కాన్లో ఇంకా చిన్న చిన్నవి కనబడతా ఉంటాయి. ఎక్స్రేలో కనబడనివన్నీ స్కాన్ ఎందుకు రాస్తారని అంటే, ఎక్స్రేలో కనబడకపోతే దాంట్లో కనబడతాయి. దాంట్లో నలుసున్నా కనబడుద్ది, పేనున్న చీమన్నా కనబడిపోద్ది. అందుకని అది అన్ని వేలు ఉంటుంది అనమాట. చిన్న నలుసున్న అందులో కనబడిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యం దగ్గరికి వస్తే మనలో ఉన్నటువంటి నలుసులను కూడా చూపిస్తుంది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి ఆ దేవుని వాక్యము అద్దం లాంటిది. అందుని బట్టి భక్తుడు అంటాడు, ప్రభువా నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము అని అంటాడు. కాబట్టి వాక్యం దగ్గరికి మనం ఎందుకు రావాలి అని అంటే, ప్రతిదినం మన బలహీనతలను సరిచేసుకోవటానికి, ఇంకా మనం విడిచిపెట్టాల్సినవి ఏమన్నా విడిచిపెట్టాలేమో మనం చూసుకుంటూ మనం ఉండాలి. మనం వాటిని ఒప్పుకుంటూ ప్రభు దగ్గర, ప్రభువా ఈ దినం నేను ఎవరితో ఏదైనా మాట్లాడానేమో అని మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఆ లోపాలు అనేవి ఏంటో మనకి చూపిస్తూ ఉంటుంది. అట్టి వాక్యాన్ని మనము అంగీకరించాలి. చదవబడిన వాక్య భాగంలో పౌలు అనే ఒక పాస్టర్ గారు ఉన్నారు. దేవుడు ఆయనను పిలుచుకొని అనేక చోట్ల ఆయనను వాడుకున్నాడు. ప్రతి ఊర్లో పౌలు అనే పాస్టర్ గారు తిరుగుతూ సువార్తను ప్రకటిస్తూ అద్భుతాలు స్వస్థతలు కూడా చేస్తూ ఉన్నాడు. అలాగే ఆ పౌలు గారు లుస్త్ర అనే ఒక ఊరు వెళ్తారు. లుస్త్ర అనే ఒక ఊరు వెళ్తారు. మన విజయవాడ ఎలాగో అది కూడా లుస్త్ర అనేది ఒక ఊరి పేరు. ఆ లుస్త్ర అనే ఊరు దగ్గరికి పౌలు గారు వెళ్తారు. ఆ ఊరిలోనికి వెళ్ళి కొంతమందిని పోగు చేసి వాళ్ళకి సువార్తను ప్రకటిస్తాడు. యేసు ప్రభువే రక్షకుడని, ఆయన నమ్ముకుంటే పాపాలను క్షమిస్తాడని, పాపాలు క్షమించబడితే మోక్షం దొరుకుతుందని, మోక్షం దొరికితే నిత్య రాజ్యానికి వెళ్తామని, ఆయన నిత్య నరకం నుండి తప్పిస్తాడని, మరణం నుండి జీవంలోనికి నడిపిస్తాడని, ఆయనే మార్గము, సత్యము, జీవము అని యేసు ప్రభు వారిని గురించి పౌలు సువార్తను ప్రకటిస్తాడు. అలా సువార్తని ప్రకటిస్తూ ఆ సువార్తను స్థిరపరచడానికి కొన్ని అద్భుత కార్యాలు కూడా పౌలు చేస్తాడు. అలాగే ఆయన సువార్త ప్రకటిస్తా ఉంటే ఆయన ఎదురుగా ఒక కుంటివాడు కూర్చున్నాడు. అతనికి ఒక బలహీనత ఉంది. ఒక బలహీనత ఉంది. అక్కడ ఏమని రాయబడి ఉంటుంది అని అంటే, అక్కడ బలహీనమైన పాదములు గలవాడు ఒకడు ఉండెను. బలహీనమైన పాదములు కలిగిన వాడు ఒకడు ఉండే. అతను చూస్తాడు, అతను ఆశపడతా ఉంటాడు, దేవుడు నన్ను నడిపిస్తే బాగుండును, దేవుడు నన్ను లేవనెత్తితే బాగుండును, దేవుడు నా జీవితాన్ని మారుస్తే బాగుండును, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తే బాగుండును, దేవుడు ఒక ఆశ్చర్యకార్యం చేస్తే బాగుండును, నన్ను నించోబెడితే బాగుండును, నాకు స్వస్థత దొరికితే బాగుండును అని హృదయంలో ఆశపడతా ఉంటే పౌలు దానిని చూచి గ్రహించి అక్కడ ఏమంటాడు అని అంటే, 8వ 9వ వచనంలో అతడు పౌలు మాట్లాడుట వినెను. పౌలు అతని వైపు తేరిచూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండెనని గ్రహించి నీ పాదములు మోపి సరిగ్గా నిలువుము అని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగాను. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. దేవుడు అక్కడ గొప్ప కార్యం చేస్తాడు. పౌలు అక్కడ దేవుని మాటను ప్రకటిస్తాడు. నువ్వు సరిగ్గా నీ పాదాలు లేచి నించోపెట్టి నువ్వు నడువని చెప్పినప్పుడు యేసునామమున ఆ వ్యక్తి నడవడము ప్రారంభిస్తాడు. ప్రియులారా, బలహీనమైన పాదాల దగ్గర నుంచి ఇప్పుడు బలమైన పాదాలు కలిగి తాను నడవటము ప్రారంభిస్తాడు. అతనికి ఏం కావాలో అతనికి దొరికింది. అతని హృదయాన్ని దేవుడు తృప్తిపరిచాడు, అతని ఆశను నెరవేర్చాడు, అతని జీవితాన్ని మార్చాడు. అయితే ఈ రోజున మనం ఒక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాము. అదేంటంటే, మనము అతడు బలహీనమైన పాదాలు కలిగాడని బైబిల్లో రాయబడి ఉంది. ఈ పాదములు దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే మన జీవితానికి సాదృశ్యంగా ఉంది. మనం ఏ స్థితిలో ఉన్నామో ఈ పాదాలు తెలియజేస్తాయి. బైబిల్లో చాలా చోట్ల పాదములను గురించి, కాళ్ళను గురించి రాయబడి ఉంది. అయితే అక్కడ శరీరానుసారంగా మనం చూడకుండా ఆత్మానుసారంగా మనం చూడగలిగినట్లయితే ఈ పాదాలు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, మనం ఏ స్థితిలో ఉన్నామో ఈ పాదాలు మనకు తెలియజేస్తాయి. అయితే ఇక్కడ బలహీనమైన పాదాలు ఇతను కలిగి ఉన్నాడు. అలాగే మన జీవితాలు కూడా బలహీనంగా ఉన్నాయేమో, మన జీవితాలు కూడా కృంగిపోయి ఉన్నాయేమో, మన జీవితాలు కూడా బలము లేని స్థితిలో ఉన్నాయేమో. అయితే ప్రియులరా, దేవుడు ఆ బలహీనమైన పాదాల నుంచి విడిపించి బండ మీద మనల్ని ఆ పాదాలు నించోబెట్టి స్థిరపరిచేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియులరా, ఈ రోజున కొన్ని పాదాలు నేను మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. జాగ్రత్తగా మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనిద్దాం. మొట్టమొదటి పాదాలను మనం చూద్దాం. చూడండి, ఆది కాండము 30వ అధ్యాయం, ఆది కాండం 30వ అధ్యాయము 30వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆది కాండము 30వ అధ్యాయము 30వ వచనంలో, నేను రాక మునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాదన చేసుకుందును అనెను. ఇక్కడ యాకోబు అనే ఒక భక్తుడు మనకి కనబడతాడు. మనందరికీ తెలుసు, యాకోబు అనే ఆయన వాళ్ళ అన్నను మోసం చేసి అక్కడి నుంచి పారిపోయి తన మేనమామ అయిన లాబాను దగ్గరికి వస్తాడు. వాళ్ళ మేనమామకి ఇద్దరు కూతుర్లు ఉంటారు. ఒక ఆమె పేరు లేయా, ఇంకొక ఆమె పేరు రాహేలు. వాళ్ళిద్దరినీ పెళ్లి చేసుకుంటాడు యాకోబు. ఆ వారి ద్వారా యాకోబు 12 మంది పిల్లల్ని కంటాడు. యాకోబుకి ఒక కూతురు ఉంటుంది. మొత్తం ఎంతమంది పిల్లలండి యాకోబుకి? 13 మంది. అందులో మగ పిల్లలు ఎంతమంది అంటే 12 మంది. అంటే ఒక డజన్ మందిని అన్నాడు. అలాగా ఇతనికి 12 మంది పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ దేవుడు తోడుగా ఉండి నడిపించి యాకోబును ఆశీర్వదిస్తాడు. ఒక రోజున ఏమవుతుందనంటే ఆ యాకోబు వాళ్ళ మామ దగ్గర పనిచేస్తూ ఉంటాడండి. 20 సంవత్సరాలు వాళ్ళ మామ దగ్గరే పనిచేస్తూ ఉంటాడు. పిల్లనిచ్చిన మామ దగ్గరే పనిచేస్తూ ఉంటాడు. సరిగా జీతం ఇచ్చేవాడు కాదు. అయినా కూడా దేవుడు యాకోబును తోడుగా ఉండి యాకోబు ఏం చేస్తే అది సఫలం చేసేవాడు. యాకోబుకు మంచి పేరు నా ఊర్లో దేవుడు దయచేశాడు. ఇది వాళ్ళ బామర్దులు చూసి ఓర్వలేకపోయేవారు. అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. 31వ అధ్యాయము 2వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మరియు అతడు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల ఉండలేదు. 31వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుతున్నాను. లాబాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తు యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన యావదాసి సంపాదించడం చెప్పుకొని నేను మాటలు యాకోబు వినెను. మరియు అతడు లాబాను ముఖం చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్టు అతని ఎడల ఉండలేదు. అయితే ఎప్పుడైతే దేవుడు అలాగా యాకోబుకు తోడుగా ఉండడం మొదలు పెట్టాడో అప్పుడు వాళ్ళ మామలు కానీ వాళ్ళ బామర్దులు కానీ, యాకోబు బామర్దులు కానీ వాళ్ళ మొహాలు సరిగా లేవు యాకోబు పట్ల. అంటే పలకరించినప్పుడు సరిగా పలకట్లేదు, వందనాలు అన్నప్పుడు సరిగా వందనాలు చెప్పట్లేదు, ఏదో కోపంలో మొహంలో కోపం కనబడతా ఉంది, మొహంలో అసూయ కనబడతా ఉంది. అంతే కదండి, మనం కొంచెం బాగుపడ్డాం అనుకోండి కొంతమంది సంతోషిస్తారు, కానీ కొంతమంది మొహం ఒక రకంగా పెట్టుకుంటారు. అంతే కదా. మనం ఏదన్నా కొంచెం ఏదన్నా ఒక వస్తువు కొనుక్కున్నా, లేదా ఒక మంచి గృహంలోనికి మనం వెళ్ళినా కొంతమంది మొహాలు ఏమవుతాయంటే వికారం అవుతా ఉంటాయి. అలాగే యాకోబు యొక్క పట్ల కూడా వాళ్ళ మొహాలు వికారం అయిపోయాయి. యాకోబు లాబానుతో ఈ మాట చెప్తాడు. ఆదికాండం 30వ అధ్యాయము 30వ వచనంలో, నేను రాక మునుపు నీకుండినది కొంచెమే, అది బహుగా అభివృద్ధి పొందెను, నేను పాదము పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదామండి. ఆశీర్వాదకరమైన పాదములు. ఏ పాదాలు అంటే ఇవి? ఆశీర్వాదకరమైన పాదములు. దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు. యాకోబు యొక్క పాదాలు దేవుడు ఏం చేశాడనంటే, యాకోబు ఎక్కడైతే అడుగు పెడతాడో అక్కడ దేవుడు అక్కడ ఆ ప్రాంతాన్ని, ఆ చోటుని ఆశీర్వదించాడు. మనము దేవుని యొద్దకు వస్తే, మనం దేవుని సన్నిధిలో మన పాదాలు నిలపగలిగితే మన పాదాలను కూడా ఇట్లాగ అభిషేకించి ఆశీర్వదిస్తాడు. నువ్వు వెళ్ళిన చోటల్లా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. యాకోబు అడుగు పెట్టిన చోటల్లా, అతను అడుగు పెట్టిన చోటల్లా అతని పాదాలను దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. అసలు ఆయన యాకోబు యొక్క పాదాలని దేవుడు అభిషేకించేశాడు, దేవుడు ఆజ్ఞాపించేశాడు. యాకోబు ఎక్కడైతే అడుగు పెడతాడో అక్కడ వాళ్ళు ఆశీర్వదించబడతాడు. యాకోబు ఏ ఇంట్లో అద్దెకెళ్ళాడా, ఆ ఇంటి ఓనర్లు ఆశీర్వదించబడతారు. యాకోబు ఎక్కడికన్నా కంపెనీలో పనిచేస్తాడా, ఆ కంపెనీ వాళ్ళు ఆశీర్వదించబడతారు. యాకోబు ఏదన్నా పెళ్లి సంబంధానికి వెళ్ళాడా, అక్కడ కార్యాన్ని దేవుడు చేస్తాడు. యాకోబు ఏదన్నా సమస్య ఉంటే ఆ సమస్యలోనికి వెళ్తాడా, ఆ సమస్య పరిష్కరించబడతా ఉంటది. అంటే యాకోబు అడుగు పెట్టిన చోటల్లా దేవుడు ఆ ప్రాంతాన్ని ఆశీర్వదించేసేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, యాకోబు పాదాలు ఆశీర్వాదకరమైన పాదాలు. అతడు అడుగు పెట్టిన చోటల్లా ఆశీర్వాదమే, అతడు అడుగు పెట్టిన చోటల్లా కలిసి రావటమే, కలిసి రావటమే. కానీ కొన్ని కొన్ని పాదాలు ఉంటాయండి, అస్సలు కలిసి రావండి. వాటిని మనం ఏమంటాం?
ఐరన్ లెగ్గులు అంట. ఐరన్ లెగ్గులు వాళ్ళు వచ్చారంటే ఐరన్ లెగ్గులు. మా స్నేహితుడు వల్ల ఎప్పుడు పెళ్లి సంబంధం, దాదాపుగా చాలా పెళ్లి సంబంధాలకు వెళ్ళాడు. అయితే చాలా పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయ్యాయి, కానీ ఆఖరి పెళ్లి సంబంధము సక్సెస్ అయ్యాయి. వాడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అన్ని సంబంధాలు ఎందుకు క్యాన్సిల్ అయ్యారనంటే, మా మేనత్ ఉందిరా, పెద్ద గయ్యాలిది, ఏదన్నా పెళ్లి సంబంధానికి వచ్చిందంటే అన్ని వంకలు పెట్టుద్ది, అక్కడ అన్ని వాళ్ళని అడుగుద్ది, ఆమె అడుగు పెట్టిందంటే అది క్యాన్సిల్ అయిపోద్ది. ఆఖరి సంబంధం అంటే ఆమె రాలేదంట, జ్వరం వచ్చి అది సెట్ అయిపోయిందంట. కాబట్టి కొంతమంది పాదాలు పెట్టినప్పుడు సరిగా కలిసి రావు. నేను ఒకసారి ఒక ముసలావిడితో మాట్లాడానండి. ఆవిడ చాలా దిగులు పడతా ఉంది. ఏంటమ్మా అంత దిగులుగా ఉన్నామని అడిగినప్పుడు ఆవిడ స్టోరీ ఒకటి చెప్పింది. అదేంటంటే, ఆ వృద్ధురాలు, దాదాపు 80 సంవత్సరాల దాకా ఉంటాయి. ఆవిడకంట 5 మంది కొడుకులు అంటాడు. ఎంతమంది కొడుకులు? 5 మంది కొడుకులు అంట. అయితే నలుగురికి పెళ్లిళ్ళు చేసింది. అందరూ ఒకే కోణంలో అన్నం వండుకునే వాళ్ళంట. అందరూ చాలా చక్కగా ఉండేవాళ్ళంట. అందరూ అందులో అడ్జస్ట్ అయిపోయి అందులో ఉండేవాళ్ళంట. అయితే అంత చక్కగా కాపురం చేసుకుంటా ఉంటే ఆఖరి ఓడి, 5వ ఓడి పెళ్లి చేసిందంట. ఆమెని ఏ కోడలు అంటాం మనము? చిన్న కోడలు అంటాం. ఆమె వచ్చిందంట ఇంట్లోకి. ఆవిడ అడుగు పెట్టిందంట ఇంట్లోకి. అడుగు పెట్టిన సంవత్సరం లోపే మొత్తాన్ని ఒక్కొక్క దిక్కు పంపించేసిందంట. ఇంకా ఆమె తిట్టుకోవడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే చిన్న కోడలు నా ఇంట్లో అడుగు పెట్టిందో పెద్ద సమస్య తెచ్చింది. అందుని బట్టి చిన్న కోడలకు ఒక పేరు ఉంటుంది, చిన్న కోడళ్ళు పెద్ద గొడవలు. అలాగా ఎప్పుడైతే చిన్న కోడళ్ళు ఇంట్లోకి వచ్చిందో పెద్ద గొడవ చేసింది. వాళ్ళు తలా దిక్కు వెళ్ళిపోయారు, దిక్కు లేరు. ఆ ఒక్క ముసలావిడ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే ఆవిడ చెప్పే మాట ఏంటంటే, ఎప్పుడైతే అడుగు పెట్టిందో మొత్తము చెదిరిపోయింది. ప్రియులారా, అట్లా పాదాలు మనవి ఉండకూడదు. మన పాదాలు ఎలా ఉండాలి అని అంటే ఆశీర్వాదకరమైన పాదాల్లాగా ఉండాలి. నా బైబిల్ భక్తులను నేను అడుగు పెట్టిన చోటల్లా నేతిలో పడినాడని, నేను అడుగు పెట్టిన చోటల్లా దేవుడు ఆశీర్వదించాడని భక్తులు సాక్ష్యం ఇస్తాడు. అది ఆశీర్వాదకరమైన పాదాలనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత మరొక పాదాన్ని చూపిస్తాను చూడండి. కీర్తనలు 25వ అధ్యాయం 15వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 25వ కీర్తనలు 25వ అధ్యాయము 15వ వచ్చిన భాగంలో, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. చాలండి, నేను ఈ మాట చెప్తున్నా, అందరూ చెప్దాము. వలలో ఉన్న పాదములు ఎక్కడ ఉన్నాయంటండి? ఈ పాదాలు వలలో ఉన్నాయి. అపవాది చేసే పని ఏంటంటే, వాడు ఎవరిని మింగుదామా అని చెప్పేసి వేటగాడు వేటాడినట్లుగా వలలు వేస్తూ ఉంటాడు. శోధనలు అనే వలలు వేస్తూ ఉంటాడు. శ్రమలు అనేటువంటి వలలు వేస్తూ ఉంటాడు. ప్రియులారా, పాపము అనేటువంటి వలలు వేస్తూ ఉంటాడు. వాడు వల వేస్తూ ఉంటాడు. బైబిల్లో ఈ వల పేరు ఏమని రాయబడి ఉంటుందంటే, ప్రసంగి భక్తుడు చెప్తాడు సొలొమోను, ఇది ఒక బాధాకరమైన వల. నరులందరూ బాధాకరమైన వలలో చిక్కుని ఉన్నారు. ప్రియులరా, అనారోగ్యమైన వలలో కొంతమంది ఉంటారు, అప్పులనే వలలో కొంతమంది ఉంటారు. అసలు అప్పులు చాలా భయంకరంగా ఉంటాయండి, అవి ఒక వలలాగా ఉంటాయి. కాబట్టి ప్రియులరా, చాలా మంది చాలా సమస్యలు అనేటువంటి వలలో ఉంటారు. వలలో ఉన్న పాదాలు మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఇవి వలలో ఉన్నటువంటి పాదాలు. కొంతమంది యవన బిడ్డలు ఉంటారు, ఎవరో ఒకళ్ళ వలలో వాళ్ళు ఉంటారు. కొంతమంది వివాహాలు అయిన వాళ్ళు ఉంటారు, అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళ వలలో ఉంటారు. వాళ్ళ పాదాలు జారిపోతే, జార స్త్రీ దగ్గరికి వెళ్ళిన వాడి పాదములు జారినని సామెతల్లో చెప్తా ఉంటాడు. ప్రియులారా, ఇవి వలలో ఉన్న పాదాలు. మనం ఏ సమస్యలు అయితే ఉన్నామో ఆ వలలో ఉన్న పాదాలు గలే మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఆ వలలో చిక్కుకుపోయింది సంసోను దెలీలా అనే ఒక వలలో చిక్కుకుని పోతాడు. సొలొమోను అనేక మందిని వివాహం చేసుకుని వాళ్ళ వలలో చిక్కుకుని పోతాడు. ప్రియులారా, కొంతమంది డబ్బు అనే వలలో చిక్కుకుని పోతారు. ఇలాగా అపవాది ఏం చేస్తాడనంటే వల వేసేసాడు. అందులో వాళ్ళ పాదాలు చిక్కుకుపోయి ఉన్నాయి, బయటికి రాలేరు, బయట విడిపించబడలేరు, వాళ్ళు స్వతంత్రంగా ఉండలేరు, నెమ్మదిగా ఉండలేరు, మనశ్శాంతిగా ఉండలేరు. వాళ్ళు బాధించబడతా ఉంటారు, ప్రతిరోజు కన్నీళ్లు విడుస్తూ ఉంటారు. కారణం ఏంటంటే అనేక మంది పాదాలు ఎలాగున్నాయనంటే వలలో ఉన్నట్టుగా, వలలో ఉన్న పాదాల వలె మనకి కనబడతా ఉన్నాయి. అయితే ఇక్కడ వలలో ఉన్న పాదాలు మనకు కనబడతారు. ఈ వలలో ఉండడం అంటే ఏంటో కూడా సామెతల్లో ఒక మాట చెప్తాడు, చూద్దాం చూడండి. ఆ మాట చెప్పి మనం ముందుకెళ్దాం. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 12వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. నీవు నడిచేటప్పుడు నీ అడుగు ఇరుకున పడదు అంటే అర్థం ఏంటంటే దేవుని దగ్గరకు వచ్చిన వాడి పాదాలు ఇరుకులో ఉండవు. అయితే చాలా మంది పాదాలు ఎలాగున్నాయనంటే ఇరుకులో ఉన్నాయి. వలలో ఉండడం అంటే అర్థం ఏంటంటే ఇరుకున పడ్డం, ఇరుకులో ఉండడం, ఇరుకులో ఉండడం. ఇరుకులో ఉన్న పాదాలు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇరుకంటే అందరికి ఇష్టం ఉంటుందా, ఇష్టం ఉండదా అండి? ఇష్టం ఉండదు ఇరుకంటే. ఇల్లు ఇరుగ్గా ఉన్నా, ట్రైన్లో కూడా ప్రయాణం చేసేటప్పుడు జనరల్ బోగీలు వెళ్ళటానికి ఇష్టపడతారా, రిజర్వేషన్ చేయించుకోవడానికి ఇష్టపడతారా? రిజర్వేషనే. ఎందుకంటే జనరల్ బోగి ఎక్కామా అందులో ఇరుకు, మన పాదం పెట్టుకోవడానికి కూడా చోటు ఉండదు, అంత ఇరుకు. అయితే ఒక భక్తుడు తెలియజేస్తాడు ఒక మాట, నేను ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టాను, విశాల స్థలమందు ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. దేవుడు మనల్ని, మనం ఇరుకుల్లో ఉండి మనం ఆయనకు మొరపెట్టగలిగితే దేవుడు విశాల స్థలంలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. యోనా అనే ఒక భక్తుడు ఉంటాడు. అతన్ని చేప మింగేస్తుంది, పాతాళ గర్భంలోనికి చేప తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు యోనా పాతాళ గర్భంలో నుండి, అంటే ఆ మత్స్యపు కడుపులో నుండి దేవునికి మొర పెడతాడు, ప్రభువా నన్ను విడిపించమని. ఎంత ఇరుకునున్నా యోనా కంటే మనం ఇరుకుగాలేమి? యోనా ఎంత ఇరుక్కు వెళ్ళిపోవాలో అతను అంత ఇరుకులోకి వెళ్ళిపోయాడు. ఎంత అడుగుకి వెళ్ళిపోవాలో అంత అడుగులోకి వెళ్ళిపోయాడు. అంత ఇరుకులో ఉండి అంత లోతులోకి వెళ్ళి అంత అగాధంలోనికి వెళ్ళి దేవునికి మొరపెట్టినప్పుడు ఆ సముద్రపు అగాధంలో నుండి యోనాను పైకి తీసుకొచ్చి ఒడ్డున వేశాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అలాగే మన పాదాలని కూడా ఎంత వలలో ఉన్న జిగటగలిగిన ఊబిలో మన పాదాలు పడిపోయినా ఆయన అందులో నుంచి, దొంగ ఊబిలో నుంచి, జిగటగలిగిన ఊబిలో నుంచి మన పాదాలను లేవనెత్తి బండ మీద స్థిరపరచగలిగిన వాడు మన యేసు ప్రభువారు. కాబట్టి ప్రియులరా, ఇది వలలో ఉన్న పాదాలు. అయితే భక్తుడు అంటున్నాడు, ఆయన తన వలలో నుండి నా పాదములను విడిపించును. అయితే ఇప్పుడు దాకా ఈ వలలో ఉన్నావా? నువ్వు ఏ వలలో అయితే ఉన్నావు, అప్పులనే వల కావచ్చు, అనారోగ్యం అనే వల కావచ్చు, శోధనలు అనే వల కావచ్చు, పాపం అనే వల కావచ్చు, నువ్వు ఏ వలలో అయితే ఉన్నావో దేవునికి మొరపెట్టు, నిన్ను ఆ వలలో నుంచి విడిపించి నిన్ను బండ మీద నీ పాదాలు నడిపి చేపట్టుకొని ఆయన తన అడుగు జాడల్లో నీ పాదాలని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది వలలో ఉన్న పాదాలు. తర్వాత మరొక పాదాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యోహాను సువార్త 13వ అధ్యాయం, యోహాను సువార్త 13వ అధ్యాయము 8వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. పేతురు, నీవెన్నడను నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అనెను. ఈ మాట చెప్తాను, అందరం చెప్దామండి. కడుగబడిన పాదములు. ఏ పాదములు అంటే ఇవి? కడుగబడిన పాదములు. చాలామంది పాదాలు బురదతో నిండి ఉంటాయి, చాలామంది పాదాలు అపవిత్రతతో నిండిపోయి ఉంటాయి, చాలామంది పాదాలు పాపంతో నిండిపోయి ఉంటాయి. అయితే యేసు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకొని, టవాలు తీసుకొని, నడుము కట్టుకొని, శిష్యులను కూర్చోపెట్టి ఒక ప్లేట్లో వాళ్ళ పాదాలు పెట్టి ఒక్కొక్కళ్ళ పాదాలు కడగడం మొదలుపెట్టాడు. ఒక్కొక్క పాదాలు అలా కడుగుతూ ఉన్నప్పుడు పేతురు దగ్గరికి వచ్చేసరికి పేతురు పాదాలు కడుగుతా ఉంటే అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా నువ్వు నా పాదాలు కడగొద్దయ్యా అని అడిగితే అప్పుడు యేసయ్య అంటున్నాడు, నేను నిన్ను కడగకపోతే నువ్వు నాతో పాటు రాలేవు, పరలోకానికి రాలేవు, నాతో నీకు పాలు లేదు అని అంటాడు. ప్రియులరా, అక్కడ ఆయన ఏం చేస్తున్నాడంటే వారి పాదాలని కడుగుతున్నాడు. ప్రియులరా, ఆయన ఎంతగానో తగ్గించుకొని వచ్చి ఆయన మన కోసం ప్రాణం పెట్టి మనల్ని, మన పాపాన్ని కడిగాడు. ఇవి కడుగబడిన పాదాలు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. అయితే ఈ రోజున మనం ఒక ప్రశ్న వేసుకుందాం, మన పాదాలు కడగబడ్డాయా, కడగబడలేదా? మన పాదాలు మురికిగా ఉన్నాయా, అపవిత్రంగా ఉన్నాయా, పవిత్రంగా ఉన్నాయా? దేవుడు వాక్యం ద్వారా మనతోటి మాట్లాడుతున్నాడు. ఇక్కడ కడగబడిన పాదాలు మనకి కనబడతా ఉన్నాయి. విచిత్రమైన సంగతి ఏంటంటే మనం చర్చికి ప్రతి వారం వస్తున్నాం, మన పాదాలని కడుక్కుంటున్నాం. అయితే మరలా లోకంలోనికి వెళ్ళినప్పుడు మరలా మురికి అంటించుకుంటున్నాం. సమాజంలోనికి వెళ్ళినప్పుడు మరలా మనం మన పాదాలను మురికి చేసుకుంటున్నాం. అయితే ప్రభు అంటున్నాడు, మన పాదాలు ఎక్కడున్నా సరే అది కడగబడిన పాదాలలాగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమే ఉన్నది. మురికి పాదాలు వేసుకుని మనం పరలోకానికి వెళ్ళలేం. మన దేవుడు పరలోకంలోనికి ఎప్పుడు ఆహ్వానిస్తాడు అని అంటే ఆయన మన పాదాలని కడిగినప్పుడు. మన పాదాలు కడగబడాలి. యేసయ్య మన పాదాలని ఎలా కడిగాడంటేనండి, ఆయన రక్తంతో మన పాదాలని కడిగాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఆయన తన రక్తంతో మన పాదాలను కడిగాడు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ కడగబడిన పాదాలు మనకి కనబడతా ఉన్నాయి. ఆఖరి మాట చెప్పి నేను ముగింపులోకి వస్తాను చూడండి. అక్కడ ఆఖరిగా మనం ఒక శ్రేష్టమైన పాదాలను మనము చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనంలో, ప్రకటింపువారు ప్రకటింపబడని ఎడల ఎట్లు ప్రకటించెదరు? ఎందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవి అని రాయబడి ఉన్నది. నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్తామండి. సుందరమైన చెప్పారండి, సుందరమైన పాదాలు. ఏం పాదాలు అంటండి ఇవి? సుందరమైన పాదాలు. చాలా మంది ఫంక్షన్లకి పాదాలకి గోరింటాకు పెట్టుకుంటారు, పాదాలు చాలా చక్కగా కనపడాలని. కొంతమంది ఖరీదైనటువంటి చెప్పులు వేసుకుంటారు సుందరంగా కనపడాలని. అవి లోక సంబంధమైన పాదాలు. అయితే ఒక పాదం మనకి ఇక్కడ కనబడుతుంది, అవి చాలా సుందరమైనవి. ఆ పాదము మన ఇంట్లోకి అడుగు పెడితే మన ఇంటిలో దేవుడు కార్యాలు చేస్తాడు, మన ఇంట్లో దేవుడు ఆయన మనకు సమాధానం కలుగజేస్తాడు. అది ఎవరి పాదాలు అని అంటే దైవజనుల పాదాలు. దేనికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అయితే బాధాకరమైన విషయం ఏంటంటేనండి, ఈ విషయం తెలియక చాలామంది దేవుని సేవకుల్ని చేర్చుకోలేకపోతున్నారు. వారి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో కూడా రానివ్వకుండా బయటే మాట్లాడుతున్నారు ప్రియులరా. కానీ కొంతమంది నేను గమనించాను, వాళ్ళు ఆశీర్వదించబడిన వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు చాలా చక్కగా ఉన్నాయి. ఎందుకనంటే దేవుని సేవకులు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు పాస్టర్ గారు లోపలికి రండి అని ఆహ్వానించి కనీసం వాళ్ళకి మంచినీళ్ళు టీ ఇచ్చి వాళ్ళ చేత ప్రార్థన చేయించుకొని వాళ్ళు ఎప్పుడైతే దేవుని సేవకులు ఆ ఇంట్లో అడుగు పెట్టారో ఆ గృహాలు ఆశీర్వదించబడిన గృహాలు ఎన్నో ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులరా, ఇది ఏం పాదాలు అంటే సుందరమైన పాదాలు. ఒక దైవజనుడు, అది ఏ దైవజనుడైనా సరే మన ఇంటికి రావటం అనేది మనకు ఆశీర్వాదకరం. ఎవడైతే నా పేరు చెప్పి మీకు ఒక గుక్కెడు చన్నీళ్ళు ఇస్తాడో వాడు ప్రతిఫలం పోగొట్టుకున్నాడని నేను మీతో నిశ్చయంగా చెప్తున్నాను. శిష్యుల్ని చెప్తాడు, పంపిస్తాడు. వాళ్ళ పాదాలు మన ఇంట్లో అడుగు పెట్టడం అనేది ఆశీర్వాదకరం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దైవజనులు మన ఇంట్లోకి రావటం ఆశీర్వాదకరం, మన కొరకు ప్రార్థన చేయటం ఆశీర్వాదకరం. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు కూడా మనం తృణీకరించకూడదు, ఎప్పుడు కూడా తృణీకరించకూడదు. ఒకసారి ఒక పాస్టర్ గారు ప్రార్థన చేద్దాం రాజ్యం నేను ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్తా ఉంటే ఒక ఆవిడ మమ్మల్ని చూసింది. చూసి కూరగాయలకి వెళ్ళింది అనుకుంటా పుట్ట పట్టుకొని వచ్చి మళ్ళీ మమ్మల్ని చూసి అటు చుట్టూ తిరిగి వచ్చింది. ఎందుకంటే పాస్టర్ గారు వస్తే ఏదో ఒకటి ఇవ్వాలి, మళ్ళీ ఆయనకి మంచినీళ్ళు ఇవ్వాలి, మళ్ళీ ఆయనకి ఏదన్నా చేసి పెట్టాలి, ఇదంతా ఎందుకని చెప్పేసి మేమేం అట్లాగా ఆశించమండి. మేము అలాగా జస్ట్ ఎందుకంటే అదొక బాధ, వస్తే ఒక బాధ, రాకపోతే ఇదొక బాధ. వస్తేనేమో వచ్చాడంట, రాకపోతే ఈ పాస్టర్ గారికి అంతా మా ఇల్లు అంటే ఇష్టం లేదు, అందుకనే మా ఇంటికి రావట్లేదు అని అంటా ఉంటారు. కాబట్టి ప్రియులరా, ఆ దేవుడు ఒక దేవుని సేవకుని మన ఇంటికి పంపించడం అనేది ఒక ఆశీర్వాదకరమైన విషయం. యేసు ప్రభు ఏమంటాడనంటే, మీరు ఏ ఇంటికైతే వెళ్తారో దానికి సమాధానం అని చెప్పండి. ఆ ఇంట్లో సమాధానం ఉంటే మీ సమాధానం ఆ ఇంటి మీదకి వచ్చును. ఒకవేళ అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. అంటే ఒక దైవజనుడు ఇంట్లో అడుగు పెట్టడము ఇంట్లో ఏమిస్తుంది అని అంటే సమాధానాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి ఇదేం పాదాలు? ఇది సుందరమైన పాద, సుందరమైన పాద. ఇంకో విషయం చెప్తాడు అక్కడ, ఏం చెప్తాడనంటే మిమ్మల్ని చేర్చుకుని వాడు నన్ను చేర్చుకొనును. ఒక దైవజనుడు మన ఇంటికి వచ్చాడు అని అంటే యేసు ప్రభువే మన ఇంటికి వచ్చినట్టు లెక్క. మీరు వెళ్ళారంటే నేను వచ్చినట్టే లెక్క, మీరు వచ్చారంటే నేను వచ్చినట్టే లెక్క. అట్లాగా ఇది ఏం పాదాలు అని అంటే సుందరమైన పాదాలు, సుందరమైన పాదాలు. అట్టి పాదాలు మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనము ధన్యులం. అయితే లుస్త్రాలో ఎలాంటి పాదాలు కలిగిన వాడు ఉన్నాడంటండి? బలహీనమైన పాదాలు కలిగిన వాడు ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి జీవితాన్ని దేవుడు మార్చాడు, బలపరిచాడు, లేచి అతనిని నడిపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇప్పటి వరకు మనం బలహీనంగా ఉన్నామా? మన జీవితాలు బలహీనమైపోయాయా? బలహీనమైన పాదాలు మనం కలిగి ఉన్నామా? అయితే ఈ రోజున వాక్యం దగ్గరికి మనం వచ్చాం. మనం వాక్యం దగ్గర సరి చేసుకుందాం. ప్రభువా, నా పాదాలను బలపరచు, నా చీలమండలను బలపరచు, నన్ను లేచి నడిపించు, నా పాదాలను ఆశీర్వాదకరంగా మార్చు, నా పాదాలని కడుగు, నీ రక్తం ద్వారా కడుగు, నా పాదాలని సుందరమైన పాదాలుగా మార్చు అని మనం ప్రార్థన చేద్దాం. అట్టి విధంగా బలహీనమైన పాదాలను దేవుడు బలపరిచి మనల్ని ఆయన నడిపించునుగాక. ఆమేన్.